ఫోర్జరీ డాక్యుమెంట్లతో గాజుల రామారంలోని కొత్త చెరువును ప్రైవేట్ స్థలంగా చిత్రీకరించి పదిన్నర ఎకరాల చెరువును చెరబట్టి గత కాంగ్రెస్ హయాంలోనే సోనియా గాంధీనగర్ పేరుతో ఐదు ఎకరాల్లో ఓ బస్తీని నిర్మించి మరో ఐదు ఎకరాల్లో వెంచర్ వేసి లక్షలు దండుకుంటున్న వేమారెడ్డి అనే వ్యక్తిపై కేసు నమోదు చేసి చెరువు స్థలాన్ని స్వాధీనం చేసుకోవాలని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఫిషరీస్ సంఘం చైర్మన్ మన్నెరాజు డిమాండ్ చేశారు. సూరారం డివిజన్లోని పలు కాలనీల వాసులతో కబ్జాకు గురైన కొత్త చెరువును సందర్శించి హైడ్రా ఆధ్వర్యంలో ఉన్న కేవలం రెండెకరాల చెరువును మాత్రమే పునరుద్ధరిస్తున్నారు తప్ప మొత్తం చెరువు స్థలాన్ని ఆక్రమించుకోవట్లేదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రాబో తరాల జనరేషన్ కి తగ్గట్టుగా ప్రభుత్వ స్థలాలను పరీక్షించి చెరువులు, కుంటల ఫలాలను కాపాడి వారికి అందించాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంలోని ఓ మంత్రి అండదండలతోనే కబ్జాదారుడు వేమారెడ్డి రెచ్చిపోయి చెరువును చెరబట్టి పక్కనే ఉన్న అటవీ భూములను సైతం కబ్జా చేశాడని ఇప్పటికే అతడిపై సూరారం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైన అతడి తీరు మారడం లేదన్నారు. పూర్తి చెరువు కబ్జాలో సహకరించిన ఇరిగేషన్ అధికారులు ఇప్పటికైనా అతడిపై చెరువు యాక్ట్ కింద కేసులు నమోదు చేయాలని, లేనట్లయితే ఇరిగేషన్ కార్యాలయంతో పాటు జిల్లా కలెక్టర్ కార్యాలయాలను జిల్లా ఫిషరీస్ సంఘం సభ్యులతో ముట్టడిస్తామని హెచ్చరించారు.
media సోదరులకు, అదేవిధంగా నాతో పాటు ఫిషరీస్ అధ్యక్షులకు, మా మిత్రులకు అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్య ఎజెండా ఏంటంటే, కొత్త చెరువు గాజుల రామారం విలేజ్ పది ఎకరాల ఇరవై గుంటల చెరువు, సర్వే నెంబర్ వచ్చేసి ఇరవై మూడు. దీని గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో సోనియా గాంధీ నగర్ అని చెప్పేసి ఒక ఐదు ఎకరాలు అప్పుడు కబ్జా చేయడం జరిగింది. దీనికి సూత్రధారి, పాత్రధారి అన్నీ కూడా ఇక్కడ పక్కన ఒక ప్రైవేట్ వెంచర్ చేసినటువంటి వేమారెడ్డి మళ్ళీ కూడా కొత్త చెరువు, మళ్ళీ మిగిలిన చెరువు కూడా ల్యాండ్ గ్రాబర్లను ఏకం చేసి కొంతమందిని వేమారెడ్డి ఇక్కడ పక్కన కన్స్ట్రక్షన్ చేసి మళ్ళీ ఈ చెరువు కూడా మొత్తానికి డాక్యుమెంట్ సృష్టించి ఈ చెరువు నాది, పట్టా ల్యాండ్, చెరువు అక్కడ వస్తుందని చెప్పేసి కూడా టీపన్ టీపన్ కూడా ఆయన జరపడం జరిగింది. ఆయన పెద్ద భూమాఫియా, ఇక్కడ ఫారెస్ట్ ల్యాండ్ కూడా కబ్జా చేస్తానికి ఇప్పుడు అక్కడ ప్రయత్నం చేస్తుండ్రు. మరి చెరువు ఇప్పటికైనా కూడా కాంగ్రెస్ పార్టీ ఒక అధినాయకుడు హస్తంతో రాష్ట్రంలో ముఖ్య నాయకుడు నా బంధువు అని చెప్పేసి కూడా వేమారెడ్డి చెప్పుకుంటూ ఇది కబ్జా చేస్తానికి ప్రయత్నించిండు. మేము గతంలో కూడా అధికారులకు ఎంతోమంది కూడా మేము ఫిర్యాదు చేసినాము, ఇరిగేషన్ వాళ్ళకి చేసినాము, కలెక్టర్కి చేసినాము, ఇక్కడ లోకల్ ఎంఆర్ఓకి చేసినాము, ఎవ్వరు కూడా పట్టించుకోలేదు. కాలనీ వాసులు కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా మాకు చెరువు ఉంటే బాగుంటుందని చెప్పేసి వాళ్ళతో పాటు కూడా మేము ఫిర్యాదులు చేయడం జరిగింది.